మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షోను నిర్వహించారు. తూప్రాన్ మున్సిపల్లోని క్రింది వాడకట్టులో రోడ్ షోలో వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పార్టీ తూప్రాన్లోని పేద ప్రజల భూములను గుంజుకొని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టి ఇచ్చిన భూ నిర్వాసితులకు డబుల్ ఇండ్లు ఇవ్వకపోవడం సిగ్గుచేటని, అనుకూలమైన వారికి అమ్ముకోవడం శోచనీయం. మరియు మంత్రిగా హరీష్ రావు ప్రాతినిధ్యం వహించిన తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు డిగ్రీ కాలేజీని నిర్మించకపోవడం విచారకరమని, తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలో భారీ ఎత్తున అవినీతి జరిగిందని, దీనిని ప్రజలు గమనించి కమలం గుర్తుకు ఓటు వేయాలని అర్చించారు. మరియు పాత మున్సిపల్ కేంద్రం వద్ద రోడ్ షోలో కాంగ్రెస్ పార్టీని ఎండగడుతూ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా వారు ఇచ్చిన హామీలు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నాయని, రైతులకు రుణమాఫీ ఎక్కడని, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఎక్కడని వారి సందర్భంగా టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలను ఎండగట్టారు. ఈ రోడ్ షోలో సీనియర్ నాయకులు నర్సోజీ, మహేష్ గౌడ్, తాటి విఠల్, సాయిబాబా గౌడ్, అంజగౌడ్, మాజీ సర్పంచ్ నత్తి మల్లేష్, చంద్రశేఖర్, కంఠాయపాలెం వేణు, నరసింహారెడ్డి, సంఖ్య యాదగిరి, సిద్ధిరాములు, పోచేందర్, మధు, బీజేపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
లొల్లి పెట్టాలి. నీళ్లు వ్యవసాయం చేసుకుంటా అంటే లేవు. చదువుకున్న పిల్లలే కొలువులు ఇవ్వమంటే ఉండవు. కానీ పొద్దున్న లేవగానే మాత్రం మందేసి మస్తుగా లొల్లి పెట్టేటోళ్ళు మాత్రం ఎక్కువైపోతున్నారు. ఒక్కసారి ఆలోచించాలి. ఏం కాదు, ఒకడు ఉంటాడు కదా, ఊరన్నాక ఒకడు ఉంటాడు, ఏం భయపడ్డాడు దశంటాల గురించి. దయచేసి ఒక్కసారి ఆలోచించాలి. దేశం మొత్తం మోడీ గారి గురించి చూస్తుంది. చంద్రశేఖరరావు గారి పార్టీ ఫామ్ హౌస్ కే పరిమితమైంది. ఒక్క సీటు గెలిచినట్లేదు కేసీఆర్. హరీష్ రావు అంటుండు ఒక్క మెదక్ గెలిపిరి నా ఇజ్జత్ పోతుంది అంటుండు. హరీష్ రావుకి ఇజ్జత్ ఉంటే తూప్రాన్లో డిగ్రీ కాలేజ్ పెడుతుండే. చెల్లెళ్ళ కోసం, కాలేజీ కోసం తూప్రాన్లో డిగ్రీ కాలేజ్ పెడుతుండే. ఇచ్చిందా చెల్లె డిగ్రీ కాలేజ్? డిగ్రీ కాలేజ్ ఉందా తూప్రాన్లో? ఎవరి నా ఇజ్జత్ పోతుంది, రఘునందన్ అనేటోడు గెలిస్తే నాకు మానం పోతుంది అంటుండు. అది ఇజ్జత్ మానం ఉందనుకుంటారు హరీష్ రావు. అది నీకేమీ లేదు కాబట్టి నువ్వు ఇలా బతిలాడుకుంటున్నావు, గద పెట్టుకుంటుండు, బతిలాడుకుండు. మా మున్సిపల్ చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టకుండా బతిలాడుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ ఎంత చెడ్డ పార్టీ అంటే హరీష్ రావు మీ మున్సిపల్ చైర్మన్ ఫోన్ ఉంటాడు, కవిత ఫోన్ ఉంటాడు. అక్క మీరు కూడా గట్టిగా నిలబెట్టిందనుకో మీ భర్త ఫోను నీ ఫోన్ ఉంటాడు. ఎవడన్నా ఉంటాడు అక్క తెలంగాణలో? ఒక degree college, government degree college తీసుకురావాలని ఇలా చదువుకున్న పిల్లలందరూ సంతకం పెట్టి ఒక దరఖాస్తు ఇచ్చారు. ఎన్నేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు చంద్రశేఖరరావు? పదేళ్ళు ఉన్నాడన్న. సిద్దిపేట డిగ్రీ కాలేజ్ పెట్టుకుంటాడు హరీష్ రావు, పీజీ కాలేజ్ పెట్టుకుంటాడు, ఆడపిల్లల కాలేజ్ పెట్టుకుంటాడు. మనం దానికి వ్యతిరేకం కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మా చెల్లెళ్ళు డిగ్రీ చదువుకోవాలంటే అయితే ప్రైవేట్ కాలేజీకి పోయి పైసలు కట్టాలి, లేదంటే పట్నం వెళ్ళాలి చదువుకుంటందుకు. ఇవాళ రేపు ఆడపిల్ల ఇంటికి వెళ్ళి బయటికి పోతే మళ్ళీ ఇంటికి వచ్చేదాకా దిక్కులేని రాష్ట్రం ఉండే టీఆర్ఎస్ పాలన, చంద్రశేఖరరావు పాలన.
ఎంతసేపు నీ కొడుకు నీ పెద్ద కొడుకు రెండు వేలు పింఛను ఇస్తాడంటే మా అవ్వలందరూ ఆశపడ్డారు. కానీ మా పోరగాళ్ళకి చదువు చెప్తలేడు, చదువుకున్న పిల్లలకి కొలువులు వస్తలేవని ఆశపడలేదు. పదేళ్ళు పట్టింది అందరికి అర్థమయ్యేసరికి. పదేళ్ల తర్వాత పెద్ద కొడుకు వద్దనుకొని చిన్న కొడుకు జరంత ఎర్రగా పుల్లగున్నాడు, వీడు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాడని నమ్మిరు. వచ్చిందా అవ్వ ఎవరికైనా నాలుగు వేల పింఛను? వచ్చిందా నాలుగు వేల పింఛను? మా అక్క చెల్లెలు చెప్పాలి, నాలుగు వేలు పింఛను ఇచ్చిందా? కాంగ్రెస్ పార్టీ నాలుగు వేల రూపాయల పింఛను ఇస్తా అని చెప్పింది. వచ్చిందావా?